ఈ అనంతమైన విశ్వంలో మనిషి కంటికి కనిపిస్తున్నది 5% మాత్రమే. అంటే మీరు, నేను, మన భారతదేశం, ఈ భూమి, సూర్యుడు, సౌర కుటుంబం, నక్షత్రాలు, గెలాక్సీలు, బ్లాక్ హోల్స్ అన్నీ అన్నీ కలిపి ఈ విశ్వంలో కేవలం 5% మాత్రమే ఉన్నాయి. మరి విశ్వంలో మిగిలిన 95% ఉన్నది ఏంటి? అదేంటి అనే ప్రశ్నకి మన దగ్గర సమాధానం జస్ట్ ఓ ప్రాథమిక అవగాహనే తప్ప ఒరిజినల్గా ఆ 95% మన విశ్వాన్ని ఆక్రమించి మేబీ నడిపిస్తున్న ఆ పదార్థం ఏంటి, దాని మనుగడకు కారణాలు ఏంటి అనే విషయాలు ఇప్పటికీ మన శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తూనే ఉన్నారు, తెలుసుకుంటూనే ఉన్నారు. సరిగ్గా ఈ విశ్వం ఎవరో ఒకరు సృష్టించింది, మన పరిజ్ఞానానికి అర్థం కాని ఆ 95% పదార్థం దేవుడు అనే ఓ ఊహ, ఓ కల్పన క్రియేటిజానికి దోహదపడుతూ భగవత్ సృష్టి అనే కన్క్లూజన్కి కారణమవుతోంది. నిజంగా ఆ 95% పదార్థం అసలు ఏంటి, మన సైంటిస్టుల దగ్గర ఉన్న ఆ ప్రాథమిక అవగాహన ఏంటి? ఈ వారం అంతరిక్ష కథల్లో చూద్దాం. ఈ గ్రాఫ్ చూడండి. ఈ కనిపిస్తున్న మూడే ఈ విశ్వంలో ఉన్నవి. అందులో 5% మ్యాటర్ ఉన్న దాంట్లోనే మన కంటికి కనిపిస్తున్నవి అన్నీ కూడా దీంట్లోనే ఉన్నాయి. ఇందాక చెప్పుకున్నట్లు మీరు, నేను, మన దేశం, ప్రపంచం, నక్షత్రాలు, గెలాక్సీలు, బ్లాక్ హోల్స్, what not ఏదైనా కానీ గ్యాస్, లిక్విడ్, సాలిడ్ స్టేట్లో ఉన్న ఏదైనా ఈ 5% మ్యాటర్లోనే ఉన్నాయి. మరి 68% ఉన్న Dark Energy ఏంటి, ఈ 27% డార్క్ మ్యాటర్ ఏంటి అనేదే ఇప్పుడు టాపిక్. వాస్తవానికి ఈ డార్క్ మ్యాటర్, ఈ Dark Energy గురించి మనకు తెలిసింది చాలా అంటే చాలా తక్కువ. సైంటిస్టులు అయితే ఇంకా ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు, తెలుసుకుంటూనే ఉన్నారు. సో ఇదంతా ఇవాల్వింగ్ ప్రాసెస్లో ఉన్న థీరీస్. ముందు 27% ఉన్న డార్క్ మ్యాటర్ గురించి మాట్లాడుకుందాం. డార్క్ మ్యాటర్ ఇది ఏం పదార్థమో తెలియదు. డార్క్ అనేది ద్రవ రూపంలోనో ఘన రూపంలోనో అట్లీస్ట్ వాయు రూపంలో కూడా ఉండదు. ఇదొక ఇన్విజిబుల్ ఫామ్, మనకు ఎలానో కనిపించడం లేదు ఇది. ఇంకా ఇది మెరవదు, కాంతిని కనీసం రిఫ్లెక్ట్ చేయదు, కనీసం కాంతిని ఇది తీసుకోదు కూడా. కానీ మరి డార్క్ మ్యాటర్ ఉంది అని మనకెలా తెలుస్తుంది అంటే ఇది క్రియేట్ చేసే గ్రావిటేషనల్ పుల్స్ వల్ల. రెండు గెలాక్సీలు ఉన్నాయి అనుకుందాం. అవి చాలా వేగంగా తిరుగుతున్నాయి, ఒకదానితో ఒకటి ఢీ కొట్టుకునేంత వేగంతో తిరుగుతున్నాయి ఈ రెండు. అయితే ఈ ఢీ కొట్టుకోవడానికి కొన్ని లక్షల కాంతి సంవత్సరాలు పట్టొచ్చు. కానీ ఈ రెండు గెలాక్సీలు ఇంత వేగంతో ఎలా తిరుగుతున్నాయి అంటే వచ్చే ఆన్సరే ఒక ఎక్స్టర్నల్ గ్రావిటేషనల్ పుల్. అంటే ఈ రెండు గెలాక్సీల్లో ఉన్న నక్షత్రాల వల్ల అవి లోపల తిరుగుతున్న వేగం వల్ల ఈ గెలాక్సీలు తిరగడం లేదు. ఈ రెండు గెలాక్సీలకి మధ్యలో ఉన్న ఖాళీ ఉంది కదా, ఈ ఖాళీలో ఉన్న డార్క్ మ్యాటర్ గ్రావిటీనే ఈ రెండు గెలాక్సీలను బలంగా దగ్గరకు లాక్కుంటుంది. దాని గ్రావిటీ నుంచి తప్పించుకోవడానికి ఈ గెలాక్సీలు ఎంత స్పీడ్తో తిరుగుతున్నా కూడా ఈ డార్క్ మ్యాటర్ గ్రావిటీ నుంచి అవి తప్పించుకోలేకపోతున్నాయి. సో ఇలాంటి గ్రావిటీని కలిగిస్తున్న డార్క్ మ్యాటర్ మన విశ్వంలో 27% ఉండొచ్చు అని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అంతేకాదు, సుదూరంగా ఉండే గెలాక్సీల నుంచి వచ్చే కాంతి నేరుగా మరో గెలాక్సీ మీద పడకుండా ఈ డార్క్ మ్యాటర్ వాటిని బెండ్ అయ్యేలా చేస్తుంది. దీన్నే గ్రావిటేషనల్ లెన్సింగ్ అంటారు. ఇది జరుగుతోంది అంటే అక్కడ ఏదో కంటికి కనిపించని డార్క్ మ్యాటర్ ఉందని అర్థం చేసుకున్నారు మన శాస్త్రవేత్తలు. మరి డార్క్ మ్యాటర్లో ఏముంటాయి అంటే, దేనివల్ల ఈ డార్క్ మ్యాటర్ తయారై మొత్తం ఈ విశ్వం మనుగడకు కారణమవుతుంది అనే ప్రశ్నకు ఇప్పటి వరకైతే సమాధానాలు లేవు. కానీ ఓ అంచనా ఏంటంటే చాలా వీక్లీ ఇంటరాక్టింగ్ మ్యాసివ్ పార్టికల్స్ ఏవో ఈ డార్క్ మ్యాటర్ మనుగడకు కారణమవుతున్నాయి అనేది ఒక అంచనా. ఇక రెండోది మోస్ట్ ఇంపార్టెంట్, 68% ఉన్న Dark Energy. ఈ డార్క్ ఎనర్జీని 1990 వరకు అసలు ఇది ఒక Dark Energy అనేది ఒకటి ఉంటుంది అనేది రుజువు చేసే ఆధారాలు మన సైంటిస్టుల దగ్గర లేవు. కానీ ఆ తర్వాత చేసిన పరిశోధనల్లో సైంటిస్టులకు ఈ వింత ఫినామినా అర్థమవుతూ వస్తుంది. మీరు ఎప్పుడైనా చదివి లేదా వినుంటారు కదా, ఈ విశ్వం విస్తరిస్తూనే ఉంటుంది అని. మరి ఈ విస్తరణకు కారణమవుతున్న ఆ ఫోర్స్ ఏంటి అంటే, విశ్వం విస్తరించాలంటే వెనక నుంచి ఈ గెలాక్సీలను ఏదో పుష్ చేస్తూ ఉండాలి కదా. డార్క్ ఎనర్జీనే ఆ పుష్కి కారణమై ఈ చరాచర సృష్టిని నడిపిస్తోందని కనుగొంటున్నారు శాస్త్రవేత్తలు. కనీసం డార్క్ మ్యాటర్లో ఏముందనే ఐడియా అన్న ఉంది, కానీ ఈ Dark Energy దేనివల్ల ఏర్పడుతోంది అంటే ఇప్పటి వరకు నో ఆన్సర్. అంతు చిక్కని ఈ బలమే విశ్వంలో 68% ఆవరించి ఈ విశ్వాన్ని ముందుకు కదిలేలా చేస్తోంది. విశ్వం ఏర్పడిన సమయంలోనే ఈ Dark Energy కూడా పుట్టి ఉంటుంది అని, ఇది ఎప్పటికీ ఓ కాస్మోలాజికల్ కాన్స్టెంట్ లానే ఉండిపోవచ్చని ఐన్స్టీన్ లాంటి శాస్త్రవేత్తలు భావించారు. అసలు స్పేస్ అంటేనే శూన్యం అనే పదానికి ఈ డార్క్ ఎనర్జీనే సరైన నిర్వచనం అని కూడా మరికొంతమంది సైంటిస్టులు అంచనా వేస్తూ వస్తున్నారు. సరిగ్గా ఇక్కడే దేవుడు అనే భావనను కొంతమంది సైంటిస్టులు నమ్ముతూ ఉంటారు. అంటే ఈ సృష్టి మొత్తం ఓ క్రియేషన్ అని, అందుకే Dark Energy, డార్క్ మ్యాటర్ లాంటివి ఇప్పటికీ మన సైంటిస్టులకు అంతు చిక్కకుండా ఉన్నాయని ప్రతిపాదిస్తుంటారు వాళ్ళు. హిగ్స్ బోసాన్ అని పిలుచుకునే దైవకణం అంటే గాడ్ పార్టికల్ పేలిన కారణంగానే ఈ విశ్వం ఏర్పడిందని, ఈ విశ్వంలో Dark Energy, డార్క్ మ్యాటర్ల పుట్టుకకు కూడా ఆ దైవ సృష్టే కారణమని నమ్మేవాళ్ళు ఉన్నారు. కానీ పూర్తిగా సైంటిస్టులు ఈ భావనలతో ఏకీభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని వేల సంవత్సరాల క్రితమే పుట్టిన మత విశ్వాసాల కంటే కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిన ఓ న్యాచురల్ ఫినామినా ఈ dark energy and dark matter అని 1960-70ల తర్వాత ఎలా అయితే మనం అంతరిక్షంలో జరుగుతున్నవి ఏంటో మానవ ప్రయోగాల ద్వారా ఎలా అర్థమవుతున్నాయో అలానే ఈ డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీలు కూడా మానవ మేధస్సుకు అందే రోజులు వస్తాయని, అప్పటి వరకు ఇది ఇంకా మనకి అర్థం కాని సైన్స్గానే చూడాలి అనేది మరికొంతమంది సైంటిస్టుల వాదన. తెలిసింది గోరంత, తెలియంది కొండంత అన్నట్లు మన భూమిని దాటి చంద్రుడిపైన, సూర్యుడిపైన, మార్స్ లాంటి గ్రహాలపైన ప్రయోగాలు చేస్తున్న మనిషికి అర్థం కాని సైన్స్, అర్థం కాని టెక్నాలజీ ఇప్పటికీ ఈ విశ్వంలో ఉంది అనేది మాత్రం ప్రపంచం ముందు నిలబడే సత్యం.